నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈరోజు యమ్మీ రెసిపీ, ఎస్ మీరు విన్నది నిజమే, కాకరకాయని వండే విధానంగా వండితే యమ్మీగా ఉంటుంది. కాకరకాయ వేపుడు గురించి అందరికీ తెలుసు. ఈరోజు నేను చేశాను కాకరకాయ మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసు ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. పేరులో ఏముంది లేండి, మజ్జిగలో వండాను కాబట్టి మజ్జిగ పులుసు అన్నాను. నేనైతే వేడివేడి అన్నంలో ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తూ ఉన్నాను వండినప్పటి నుండి. ఇప్పుడు చెప్పండి, ఈ కర్రీని చూసిన తర్వాత ఇప్పుడు మీకు కూడా నోరూరుతుంది కదా. కళ్ళతో చూడగానే నోటికి రుచి తెలుస్తుంది. ఈ విషయాన్ని మాత్రం మీరు ఒప్పుకుంటారు కదా. పర్టికులర్గా ఈ విషయం చిన్న పిల్లలకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ నిజం. పిల్లలు మాత్రం కంటితో చూసి వాళ్ళకి నచ్చితే అప్పుడే తింటారు. ముందు వీడియోలో చూశారు కదా, నేను కాకరకాయని ఆవిరికి సెమీగా కుక్ చేసి పెట్టుకున్నాను. తరువాత ఇలా మజ్జిగలో ఉడుకుతుంది, మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు. దీన్ని చూడండి, పచ్చిమిర్చి, అల్లం, పుదీనా కలిపి దంచి పెట్టుకున్నది. మీరు ఛానల్లో పోస్ట్ చేసిన లేటెస్ట్ వీడియోస్ చూసి ఉంటే కొన్ని రెసిపీస్కి ఆవు నూనె బాగా నప్పుతుంది అని చెప్పాను కదా, అలాంటి రెసిపీస్లో ఇలా మజ్జిగ పులుసులు కూడా ఒకటి. ఇందులో ఎక్కువగా ఆవు నూనె, కొంచెం పల్లి నూనె, పోపులోకి జీలకర్ర, ఆవాలు, మెంతి పొడి, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం కలిపి దంచుకున్నాం కదా అది కూడా, అలాగే కాస్త పసుపు, కరివేపాకు. ఇప్పుడు ఇందులో ముందుగా సగం ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు. ఈ కర్రీని ఇలాగే చేయాలని లేదు, మీకు కాన్సెప్ట్ అర్థమైతే మీరు ఆవిరికి ఉడికించే అలవాటు లేకున్నా ఆ పద్ధతిలో చేసుకోండి. ఒకసారి ఆ పచ్చిమిర్చి, పుదీనా, అల్లం కలిపి ముద్ద చేసుకున్నాం కదా, ఆ ముద్ద అంతా ఈ కాకరకాయ ముక్కలకి మంచిగా పట్టేలా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా, దానికి కారణం నేను చెప్తాను. మామూలుగానే వేడి వేడి దాంట్లో పెరుగును వేసినా లేదా పెరుగుని వేడి చేసే ప్రయత్నం చేసినా పెరుగు విడి విరిగిపోతుంది కదా. బటర్ మిల్క్కి ఆ అవకాశాలు చాలా తక్కువ. అయినా సరే ఈ మధ్య నేను చేసే ఈ పాత్ర చాలా వేడిగా ఉంటుంది, మజ్జిగ వేసినా కూడా తొందరగా విరిగిపోతుంది. అందుకోసమే నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చల్లారడం కోసం పక్కన పెట్టుకొని ఆ తర్వాత మజ్జిగ కర్రీలో మజ్జిగ పోసిన తర్వాత ఉప్పు, శొంఠి పొడి కూడా.
మేము మంచిగానే వేసుకుంటాము శొంఠి పొడి. అయితే వెంటనే కూడా స్టవ్ ముట్టించకుండా అలాగే ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఆ మజ్జిగ విరగకుండా జాగ్రత్త పడుతూ కలుపుకుంటూ ఉండాలి కాసేపు. అలా చిన్న మంటలో మజ్జిగ వేడెక్కి ఇంకా విరగదు అనేంత వరకు కూడా కలుపుకోవాలి. ఈలోగా మా ఇంట్లో ఈరోజు ఏమేం వంటలు చేస్తున్నామో చూపిస్తాను. మా ఇంట్లో రోజు ముద్దపప్పు ఉంటుంది, అలాగే ఈరోజు కూడా. అయితే ఈరోజు కందిపప్పుతో కాకుండా మసూర్ దాల్తో చేసాము. ఓవైపు అన్నం, ఇది దగ్గరికి వస్తుంది, అండ్ రసం. మామూలుగానే చాలా రెసిపీస్లో బెల్లం వేసుకునే అలవాటున్న మాకు కాకరకాయ అంటే మాత్రం ఖచ్చితంగా బెల్లం మిస్ అవ్వము, అది మజ్జిగతో వండినా సరే. ఇప్పుడు మజ్జిగ విరుగుతుందన్న భయం లేదు కాబట్టి అలాగే సిమ్ మంటలో మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి, కాకరకాయ మొత్తం కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు. ముందు మీకు బెల్లం ముక్క వేసి చూపించాను కదా, మళ్ళీ అవసరం అనిపించి అంతే సైజు ముక్క మళ్ళీ వేశాను. మీరు నా వీడియోస్ రెగ్యులర్గా గమనిస్తూ ఉంటే ఈ మధ్య వీలైనంత వరకు ప్రెషర్ కుక్కర్ని అవాయిడ్ చేస్తున్నాం కదా. అయితే చల్లారిన అన్నం ఉంటే కూడా మేము ఏం చేస్తున్నామో చూపిస్తాను మీకు. మధ్యలో ఒకసారి కర్రీ అన్నీ సరిపోయాయా లేదా చెక్ చేసుకున్నాము. అండ్ చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ప్రెషర్ కుక్కర్ వాడకుండా రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని పొద్దున్న చల్లగా కాకుండా ఇలా రీహీట్ చేసుకుంటున్నాం. ఇదంతా కూడా మజ్జిగలో చాలా బాగా ఉడికింది కదా, మంచి వాసన వస్తుంది మాకు. మీకు మజ్జిగ ఇలా జారుగా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, ఇంకాస్త చిక్కగా కావాలి దగ్గరికి రావాలి అన్న కొన్ని కొన్ని చల్లకూరలలో మనం కాస్త బియ్యం పిండో లేదా శనగపిండో వేసి దగ్గరికి వచ్చేలా చేస్తాం కదా, అలా కూడా ట్రై చేయవచ్చు. ఎలా ఉంటుందో అన్న భయాన్ని పక్కన పెట్టి ప్రయత్నిస్తే తెలుస్తుంది కాబట్టి try this. Thank you for watching.